ఈరోజే పరమ పవిత్రమైన కార్తీక చివరి సోమవారం. ఈరోజు సోమవారం తేదీ రోజున మర్చిపోకుండా రూపాయి బిళ్ళను అక్కడ పెడితే చాలు, ఎంతటి పేదవారైనా సరే కుబేరులు అవ్వటం ఖచ్చితంగా ఖాయం. అలానే కాకుండా శివుడి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం మీరు చూప పవిత్రమైన రోజు మనం కార్తీక మాసంలో ప్రతిదినం కూడా ఏంటంటే నిష్ట నియమాలతో మనం పూజలు చేసుకుంటాం. అలాగా కాకుండా కార్తీక సోమవారం ఆచరించటం, కార్తీక సోమవారం రోజు చక్కగా శివుని పూజించుకొని మనం ఏంటంటే పగలంతా ఉపవాసం ఉండటం, శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఏంటంటే కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసం. కార్తీక మాసం శివుడికి అంకితం చేయబడే మాసం. శివకేశవులకు చాలా ప్రీతికరమైన మాసంగా పరిగణిస్తారు. ఈ కార్తీక మాసంలో చేసే సోమవారాలు కార్తీక మాసంలో సోమవారాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు ఏం చేసినా కానీ మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. మీరు చేసే పరిహారానికి ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు రూపాయి బిళ్ళ పరిహారం చేసేసుకోండి, అంతులేని ఐశ్వర్యాన్ని పొందండి. అలానే కాకుండా ఎంత కటిక దరిద్రంలో ఉన్నా సరే వారు కుబేరులాగా మారవచ్చు అనమాట. ఒక రూపాయి బిళ్ళతో పరిహారం చేయడం వల్ల అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. కార్తీక సోమవారం రోజు మనం ఈ విధంగా పూజ చేసుకుంటే ఇంట్లో మన పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా శివుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. ధనం నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోయి ఐశ్వర్యవంతులుగా మారడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పవచ్చు. అటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కార్తీక సోమవారం రోజు ఖచ్చితంగా నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే మీ అద్భుతాలు చూడవచ్చు అనమాట. ముందుగా ఏం చేయండి అంటే ఉదయాన్నే లేవటం, మనం సూర్యోదయానికి ముందే లేచినా పర్వాలేదు, కానీ మనం చల్లనీళ్ళ స్నానం చేయాలి. ఈరోజు కార్తీక స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంకా చివరి రోజు కదా, మనం కొద్ది రోజుల్లో ఏంటంటే కార్తీక మాసం ముగుస్తుంది. అలా కాకుండా కార్తీక వచ్చే సో చివరి సోమవారం కాబట్టి ఎంత భక్తి శ్రద్ధలతో శివుని పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కోటి జన్మల పుణ్యం లభించడానికి అవకాశం ఉంటుందండి. అందుకే ఈరోజు మీరు ఈ కార్తీక మాసంలో ప్రతిదినం కూడా స్నాన కార్యక్రమాలు ఆచరించకపోతే సన్నీళ్ళతోటి మనం ఈ రోజున చన్నీళ్ళ స్నానం చేయాలి. మీరు ఎప్పుడు చేసుకున్న సరేనండి, సన్నీళ్ళ స్నానం చేయండి. సన్నీళ్ళ స్నానం చేసేటప్పుడు నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే ఆ నదిలో స్నానం చేసినంత పుణ్యం కలుగుతుందన్నమాట. గంగా నది, కావేరీ నది, యమునా నది ఇలా నదుల పేర్లు సా తలుచుకుంటూ స్నానం చేసేటప్పుడు పలుక్కుంటూ స్నానం చేస్తే నదిలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో ఒక్క రోజైనా సరేనండి, ఒక సోమవారం అయినా సరే నది స్నానం చేయాలి. అలా కుదరకపోతే ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళు మనం ఏంటంటే వేడి నీళ్ళలో పెట్టుకోవాలి. రాత్రి అంతా కూడా బకెట్లో నీళ్ళు పెట్టుకొని తెల్లవారుజామున నీటితో స్నానం చేస్తే మనకు కోటి జన్మల పుణ్యాలు మనకు అసొంతమవుతాయి. అలా కుదరకపోతే చన్నీళ్ళ స్నానం చేయండి. ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత చక్కగా ఉతికిన బట్టలు ధరించండి. కార్తీక మాసంలో మీరు ఒక్కసారి కూడా గుడికి వెళ్ళకపోయినా, ఒక శివాలయం ప్రాంగణంలో అడుగు పెట్టకపోతే ఈరోజు సోమవారం కదా, సాయంత్రం కానీ మీకు ఉదయం కానీ గుడికి వెళ్ళండి, చక్కగా శివుని దర్శించుకోండి. కార్తీక మాసంలో మనం ఏంటంటే శివుని పూజించేటప్పుడు ఖచ్చితంగా శివాభిషేకం చేసుకోవాలి. శివుడికి అభిషేకం చేయకుండా శివుని పూజిస్తే పెద్దగా ఫలితాలు రావు. కాబట్టి శివుడు అభిషేక ప్రియుడు కావున శివుడికి పూజా కార్యక్రమాలు ఈ విధంగా చేయాలి. అభిషేకం కూడా చేయాలి. వివిధ ద్రవ్యాలతో శివుని అభిషేకించి, నీటితో అభిషేకించిన, లేదంటే పాలతో, పంచామృతాలతో, పెరుగుతో, నెయ్యితో, ఇలా తేనెతో మనం దేనితోనైనా శివుని అభిషేకించుకోవచ్చు. మన స్తోమత తగ్గట్టుగా మనం అభిషేకం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా నీళ్ళను చెంబెడు నీటిని తీసుకుని శివుడిపై అంటే శివలింగంపై పోసినా సరే అండి శివుడు మనల్ని అనుగ్రహిస్తాడు. శివుడు అభిషేక ప్రియుడు, ఖచ్చితంగా అభిషేకానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మనం ఈ విధంగా చేసుకుంటే మంచిది. ఈరోజు ఖచ్చితంగా కనీసం ఐదు కానీ, పదకొండు కానీ, ఏడు కానీ, మూడు కానీ బిల్వ పత్రాలను శివుడికి సమర్పిస్తే శివుడు సంతోషించి మీకు ఐశ్వర్య ప్రాప్తిని కలిగిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ నిష్ట నియమాలను ఆచరించండి. ఈరోజు ఉపవాసం ఉంటే మాత్రం కటిక ఉపవాసం చేయకూడదు. పళ్ళు పరహాలు తీసుకుంటూ ఉపవాసం చేయాలి. అలా ఉపవాసం చేస్తే చాలా మంచిది అనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కార్తీక మాసంలో ఉపవాసం చేయకపోతే ఈ యొక్క సోమవారం ఉపవాసం చేసేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటే ఏంటంటే మన శివాలయ ప్రాంగణంలో వెలిగించుకోవచ్చు. గజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది. ఈరోజు గజస్తంభాన్ని తాకి అంటే శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకొని నంది చెవులో మన కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా మన కోరిక కూడా తీరుతుంది. అలానే కాకుండా నంది నుదుటి భాగం నుంచి శివుని మనం చూస్తే ఖచ్చితంగా మనకు కోటి జన్మల పుణ్యంతో పాటు ఏంటంటే శివ శివలోక ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే ఖచ్చితంగా ఆలయానికి వెళ్ళాలి, శివాలయానికి వెళ్ళాలి. వెళ్తే చాలా మంచిది. శివాలయానికి వెళ్ళేసి మనం ఏంటంటే కొబ్బరికాయను కొట్టి ఆ నీటిని శివుడికి అభిషేకిస్తే మీకేన లేని సంపద మీ సొంతమవుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున కొబ్బరికాయ కొడితే విశేషమైన ధనలాభం కూడా కలుగుతుంది. కొబ్బరికాయ ఏంటంటే చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి వీటిలుంటే శివాలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టండి. లేకపోతే మీ ఇంట్లోనైనా సరే శివ శివుడికి ముందు కొబ్బరికాయను కొట్టేసి ఆ కొబ్బరికాయతో ఒక చిప్పని తీసుకొని చక్కగా అందులో నీటిని శుభ్రం చేసుకున్న తర్వాత మీరేంటంటే అందులో నువ్వుల నూనె పోసి చక్కగా మీరు ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పోసిన ప్లేట్లో ఈ కొబ్బరి చిప్పని పెట్టి నువ్వుల నూనెను పోసేసి రెండు ఒత్తులు విడివిడిగా వేసేసి దీపారాధన చేసేసి ఆ దీపాలకు ఏంటంటే పుష్పాలు సమర్పించి చిన్న బెల్లం ముక్కను పెట్టి ఆ తర్వాత దీపంలో లవంగాన్ని కానీ రూపాయి గిళ్ళని కానీ వేసేసి దీపారాధన చేయండి. ఇలా చేస్తే ఆ దీపం శివుడికి అంకితం చేయబడుతుంది. ఆ దీపం శివయ్యకు చేరుతుంది. ఆ దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా దేవతలలో మూడు కళ్ళను కలిగినది శివుడు కదండి. అంటే శివుడికి మూడు కళ్ళు ఉంటాయని చెప్తూ ఉంటారు. అలానే కాకుండా కొబ్బరికాయ కూడా మూడు కళ్ళు ఉంటూ ఉంటాయి కదా. అలా శివుడికి కొబ్బరికాయకి ఏంటంటే సంబంధం ఉంటుందన్నమాట. అందుకే దీన్ని నారికేల దీపం అంటారు. కాబట్టి దీపం పెట్టడం వల్ల మన పేదరికం తొలగిపోతుంది.
అద్భుతాలు జరుగుతాయి. ఈ దీపం ఖచ్చితంగా కార్తీక మాసంలో పెడతారు. ఎంత అంటే ఆర్థికంగా కూడా మీకు కలిసి రాకపోయినా, ఎంత పేదరికంలో మీరు అంటే కొట్టుమిట్టాడుతున్నా సరేనండి, ఈ దీపం పెట్టడం వల్ల మీరు చక్కగా సమస్యల నుంచి మీరు గట్టెక్కడానికి అవకాశం ఉంటుంది. ఈ దీపం పెట్టుకోవడం వల్ల శివాభి అంటే శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏంటంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది అనమాట. చాలామంది కూడా నారికేల దీపం పెట్టేసి అంటే కోరికలను తీర్చుకున్న వారు కూడా ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మనకేంటంటే పురాణాల ప్రకారం ఈరోజు నారికేల దీపాన్ని పెట్టండి. కానీ దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో యాలక్కాయని కానీ లేదంటే మనం లవంగాన్ని కానీ బెల్లం కానీ ఇలా మనకు సమస్య ఉంటుందో ఆ సమస్య చెప్పుకొని ధన సమస్య ఉంటే మీరు రూపాయి బిల్లని కూడా వేసేసి దీపారాధన చేయవచ్చు. దీపం కొండెక్కిన తర్వాత రూపాయి బిల్లని దానం చేస్తే సరిపోతుంది. లేదంటే ఉండిలో వేసుకున్న ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా ఈ విధాలుగా ఆచారం చేసుకోండి, ఫలితం ఉంటుందన్నమాట. సోమవారం అంటే శివ భక్తులకి చాలా ప్రీతికరమైన రోజుగా పరిగణిస్తారు. సోమవారం శివుని పూజిస్తే అనంత కోటి పుణ్యం లభిస్తుందని భావిస్తూ ఉంటారు. ఈ రోజున ఏంటంటే కనుక ఆఖరి చివరి మనకి ఇక సోమవారం కదా, కార్తీక సోమవారం. ఈరోజు ఏంటంటే కార్తీక పురాణం విన్నా సరండి, మనకు విన్న చదివిన కోటి జన్మల పుణ్యం మనకు శివలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే పుష్కలంగా ఐశ్వర్యం సిద్ధిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించుకోండి. ఈ రోజున ఏంటంటే దానం చేయండి. దానం చేస్తే చాలా మంచిది. దానం చేయడం వల్ల ఏంటంటే దేవుడు అనుగ్రహిస్తారు. శివుడికి దానం చేసే వాళ్ళంటే చాలా ఇష్టం. అలానే కాకుండా ఈరోజు మూగజీవాలకు ఆహారం పెడితే కూడా శివ అనుగ్రహం కలుగుతుంది. మూగజీవాల కంటే కనుక ఈరోజు ఏంటంటే గోమాతకు మీ చేతుల ద్వారా కానీ మీ చేతి నుంచి కానీ ఏదైనా సరే ఆహారాన్ని తినిపించండి. అలా కూడా తినిపించడం వల్ల శివ అనుగ్రహం కలుగుతుంది. ఇలా చేసుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలు వస్తాయి. కార్తీక మాసంలో ఒక్క రోజైనా సరే అండి మనం రావి చెట్టుని దర్శించాలి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి దాన్ని తాకి రావి చెట్టు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఒక దీపం పెట్టుకుంటే మనకేంటంటే చక్కగా ఐశ్వర్యం సిద్ధిస్తుందని శాస్త్రం చెప్తుందనమాట. అలానే కాకుండా రావి చెట్టు కూడా దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇలా రావి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేసుకున్న అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా మీరేంటంటే ఇలా సింపుల్గా పూజ చేసుకోండి. లేదంటే కనుక గుర్తుపెట్టుకొని మీరు నారికేల దీపం పెట్టకపోతే పిండి దీపాలు రెండు విడివిడిగా వెలిగించుకోండి. ఇలా వెలిగించుకున్నంటే దీపుడికి శివం శివుడికి చేరుతుంది. అలా కాకపోతే పట్టి పంజల దీపం పెట్టచ్చు, కానీ దీపం డైరెక్ట్ డైరెక్ట్ పెట్టకూడదు. దీపం ఏంటంటే తమలపాకులో కానీ రావి ఆకు పైన కానీ పెట్టుకోండి. మీరేంటంటే నారికేల దీపం పెట్టుకుంటే బియ్యంలో పెట్టాలి. అలానే కాకుండా డైరెక్ట్గా ఏ దీపం కూడా కిందకి పెట్టకూడదు. అలా పెడితే ఆ దీపం భగవంతుడికి చేరదు. అది అగ్గి ఏంటంటే భూమి భరించలేక మనకు శాపాన్ని ఇస్తుందన్నమాట. అందుకే భూమి మీద డైరెక్ట్గా ఎప్పుడు కూడా దీపం పెట్టకూడదు. ఆకు మీద కానీ ప్లేట్ మీద కానీ దీపం పెడితే మంచిదన్నమాట. అలానే కాకుండా ఈరోజు శివాలయం ప్రాంగణంలో గజస్తంభం దగ్గర దీపారాధన చేసుకుంటే మీ జాతక దోషాలన్నీ కూడా పోతాయి. జాతకంలో ఉండే చిన్న చితక సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. మీ జీవితంలో మీరు ఏంటంటే కనుక మీకు చాలా వరకు కూడా ఒక స్థితిగతి నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని కష్టాలను తొలగించుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీలుండే వాళ్ళు గజస్తంభం దగ్గర దీపారాధన చేసుకోండి. ఇక ఆ తర్వాత తులసి కోట దగ్గర ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం సంధ్య సమయంలో గుమ్మం దగ్గర మనం రెండు ప్రమిదలు పెట్టుకోవాలి. కుడి వైపున ఎడమ వైపున ప్రమిదలు పెట్టి నువ్వుల నూనె పోసేసి ఒక ఒత్తి వేసేసి దీపారాధన చేసుకుంటే మనకు ఏంటంటే ఆ దీపం దైవానికి చేరుతుంది. దీపం దైవానికి వెలిగించి మన ఇంట్లోకి రప్పించేలాగా చేస్తుందన్నమాట. ఇలా సంధ్య సమయంలో దేవతలు భూమి మీద సంచరిస్తారు కదా, ఆ సమయాల్లో ఏంటంటే మనకి ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే కార్తీక సోమవారం రోజున గుమ్మం దగ్గర దీపం పెడతారో వారికైతే మంచి జరుగుతుందని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలా ఆచరించుకోండి. ఇక తర్వాత ఈ రోజున మీరు ఒక పదకొండు రూపాయలు కానీ లేదంటే మీ స్తోమత తగ్గట్టుగా ఒక ఐదు రూపాయలను కానీ దానం మీ చేతిలో గుండా చేసుకోండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఏది చేసినా మంచి ఫలితాలను చూడవచ్చు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. అనేక రకాలు కూడా మనకు కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు అనమాట. ఈరోజు చేసే పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, అలానే కాకుండా దైవారాధన కావచ్చు, మంచి ఫలితాలు సిద్ధిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి విధి విధానాలను ఆచరించుకుంటూ చక్కగా నియమాలను పాటించుకున్నట్లయితే ఫలితం అధికంగా ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే మంచి ఫలితాలు వస్తాయండి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఒక రూపాయి బిళ్ళ ఏంటంటే మన యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది అనమాట. డబ్బు లేని సమస్యను కూడా తీర్చేస్తుంది. ఎంత పేదవారికైనా సరే ధనాన్ని రప్పిస్తుంది. ఒక రూపాయి బిళ్ళ ఏంటంటే మన జీవితంలో కొన్ని అంటే సమస్యలను తొలగిస్తుంది అనమాట. మన జీవితంలో రూపాయి లేదనుకోండి, మనం మనగడే లేదనమాట. రూపాయితోటి మన జీవితం ప్రారంభమవుతుంది. జీరో నుంచి కూడా రూపాయి పెట్టుకొని మనం ఏంటంటే ముందుకు వెళ్ళగలుగుతాం, ఈదగలుగుతాం. ఆ రూపాయితోటి మన జీవితం నడిపించుకోగలుగుతాం. లక్షల రూపాయి తగ్గినా తగ్గినట్టే, వంద రూపాయి తగ్గినా తగ్గినట్టే కదా. కాబట్టి రూపాయికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అనమాట. రూపాయితో ఏది చేసినా సరేనండి తప్పకుండా ఫలితం వస్తుంది. కొంతమంది అనుకోవచ్చు, ఎన్నిసార్లు మనకు రూపాయి బిళ్ళతో పరిహారం చేసుకున్న ఫలితం రాలేదంటే కనుక మీ స్థితిగతి బాగాలేదు కాబట్టి రాలేదండి. అదే మీ స్థితిగతి బాగుందని ఖచ్చితంగా ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి. రేపు సోమవారం కదా, మీకు మీకు ఈ విధంగా అబ్జర్వ్ చేసుకోండి, మీకు తెలిసిపోతుంది. ఈ పరిహారం చేయడం ద్వారా కావచ్చు, అలానే కాకుండా మీ ఈ విధంగా చేసుకోవడం వల్ల కావచ్చు, మీకు అర్థమైపోతుంది అనమాట. ఎలా అంటే మీరు ఈరోజు దీపం పెడతారు కదా, దీపం పెడితే అందులో రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకోండి. అంటే కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ధన సమస్య తీరాలని మీరు ఆ దీపంలో రూపాయి బిళ్ళను వేసి వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత అవి రూపాయి బిళ్ళ శుభ్రం చేయకూడదు. క్లాత్తో తుడిచేసి ఆ నూనె మొత్తం కూడా దీపంలో వేస్తాం కదా, కొంచెం ఆయిల్ అనేది అంటుతుంది కదా, అది తుడిచేసి డైరెక్ట్గా మీరు దానం చేయండి. చూడండి మీకు ఎంత మార్పు వస్తుందనేది మీరే ఆశ్చర్యపోతారనమాట. ఒకటేసారి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందని కా చెప్పటం లేదు. కాకపోతే ఏంటంటే ఎయిటీ పర్సెంట్ ఫలితం అయితే పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. జీరో నుంచి హీరోగా మారుతారని కాదండి, కొంత మీ స్థితిగతిని మార్చడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా మీరు ప్రయత్నించుకోండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఇలా చేసుకుంటే సరిపోతుందన్నమాట.
తర్వాత వచ్చేసి మీరు ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఆచరించుకొని మంచి ఫలితాలు వస్తాయి. రూపాయి బిళ్ళను ఏం చేయండి అంటే ఒక తమలపాకులు తీసుకొని దానిపైన మారేడు దళం పెట్టేసి రూపాయి బిళ్ళను తీసుకొని దానికి కుంకుమ పసుపును బొట్టు పెట్టి మారేడు దళం కూడా ఏంటంటే త్రిమూర్తులు త్రిమాతలుగా పరిగణిస్తారు కదా. మారేడు దళం అంటే బిల్వపత్రం శివుడికి మహా ఇష్టం కాబట్టి ఈ యొక్క ఆకు మీద రూపాయి బిళ్ళను పెట్టాలి. ఇలా పెట్టిన రూపాయి బిళ్ళను శివుడి పటం ముందు పెట్టుకోవాలి, శివపార్వతి పటం ముందు పెట్టుకోవాలి. అలా పెట్టేసి ధన సమస్య తీరాలని, ధనానికి ఎలా ఎలాంటి లోటు ఉండదని, ఆర్థికంగా బాగా కలిసి రావాలని, ధన ద్వారాలు తెరుచుకోవాలని, ధనం లేక నరకం చూస్తున్నట్లయితే అలా మనకైతే డబ్బు రావడానికి, ఆ నరకం నుంచి బయటపడడానికి, అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు సిద్ధించడానికి, చక్కటి యోగాలు మనకు కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఆ విధంగా ఆకు మీద ధనాన్ని పెడుతున్నామో ఆ ధనం రెండింతలు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ పరిహారం సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. తమలపాకు తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన ఏంటంటే త్రిమూర్తులు త్రిమాతలుగా పరిగణిస్తాం కాబట్టి మూడు అంటే ఆకులు ఉంటాయి కదా, మనము బొట్టు పెట్టి దానిపైన రూపాయి బిళ్ళని తీసుకొని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకుని ఆ రూపాయి బిళ్ళని పవిత్రంగా భావించుకోవాలి. ఈ రూపాయి బిళ్ళ అంటే మన జీవితాన్ని కాపాడుతూ ఉంటుంది. ఆ రూపాయి బిళ్ళ ఏంటంటే మన జీవితంలో ఉండే ఆర్థిక సమస్యలను, ధనానికి సంబంధించిన సమస్యలు తొలగించి మన స్థితిగతులను మెరుగుపరిచేలా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం ఈ విధంగా పెట్టేసి శివుని ముందు పెట్టేసి మీరు ఏంటంటే ఉదయం పెడితే సాయంత్రం కొంచెం రాత్రికి పెట్టుకుంటే తెల్లవారేసరికి వదిలేసుకోండి. అలా వదిలేసిన ఈ రూపాయి బిళ్ళని తీసుకొని ధనం దాచే చోట పెట్టుకోండి, లేదంటే మీ బీరువా లాకర్లో పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, సంవత్సరం పొడుగునా మీకు గోచరిస్తుంది. ఈ రూపాయి బిళ్ళ చాలా శివుడికి నివేదన చేయబడుతుందన్నమాట. ఇలా పెట్టిన ఈ రూపాయి బిళ్ళ వల్ల చక్కటి యోగాలు కూడా కలుగుతాయి. ధన ద్వారాలు తెచ్చుకుంటే డబ్బు వస్తుంది. వ్యాపార సంస్థల్లో కూడా రూపాయి బిళ్ళను పెట్టుకోవచ్చు. వ్యాపార సంస్థలో కూడా రూపాయి బిళ్ళను పెట్టుకోవడం వల్ల మీ వ్యాపారంలో బాగా సాగేలాగా, అభివృద్ధి చెందేలాగా జరుగుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో రూపాయి బిళ్ళను మనం ఖర్చు చేయకూడదు. మీకు తమలపాకుతో సహా కుట్టు పెట్టుకోవచ్చండి. కాకపోతే తమలపాకుని పెట్టుకోవడం ఇష్టం లేకపోతే మీరు నార్మల్గా ఏంటంటే రూపాయి బిళ్ళను తీసుకొని మీరు దాచుకోవచ్చు. అలా కూడా ఫలితాలు ఉంటాయన్నమాట. అలా కూడా మీరు ఫలితాలను పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని చక్కగా ఫలితం పొందండి. రూపాయి బిళ్ళతో ఏది చేసుకున్నా కూడా గుర్తుపెట్టుకోండి, అంటే వందకు వంద శాతం ఫలితం అయితే ఉంటుందన్నమాట. తిరిగి ఉండదు. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం ఖచ్చితంగా ఆచరించి మీరు ఫలితం పొందండి. మీరు అనుకోవచ్చు ఒక్క రూపాయితో మా జీవితం ఏం మారుతుందంటే, మనకు శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే రూపాయి బిళ్ళ పరిహారం చేసుకొని కొంత లక్షల్లో కూడా లాభాలు పొందిన వాళ్ళు ఉన్నారు. కేవలం ఒక రూపాయి కదా అనుకుంటాం. రూపాయి ఎప్పుడు కూడా మన జీవితాన్ని కాపాడుతుంది, మనకు ధనాన్ని తెచ్చిపెడుతుంది, దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. మనం పరమ పవిత్రంగా రూపాయి బిళ్ళను పూజించుకుంటున్నాం. దీపం పెట్టిన తర్వాత ఆకులు పెడుతున్నాం కాబట్టి ఆకు శివుడికి చేరే ఆకండి, శివుడికి అంకితం చేయబడే ఆకు అనమాట. శివయ్య మారేడు దళాన్ని ఎంత ఇష్టపడుతుంటారో అందరికీ తెలిసింది కదా. దానిపైన పెడుతున్నాం కాబట్టి రూపాయి అంటే పరమ పవిత్రమైనది, డబ్బుకు లక్ష్మీదేవికి. కావున వారి అనుగ్రహం కలిగే అవకాశం ఉంటుంది. నెగిటివ్గా ఆలోచించుకొని పరిహారం అయితే చేయకండి, పాజిటివ్ ఆలోచించుకొని పరిహారం చేయండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా పరిహారం మనకు సిద్ధిస్తుంది, అనుకూలిస్తుంది అనుకుని ఎవరైతే ఈ రోజున ఈ పరిహారం చేసుకుంటారు, వారికి తప్పకుండా మంచి జరుగుతుందని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా చేసేసుకొని చక్కగా ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకొని మీ యొక్క జీవితంలో ధన సమస్యలు పొడగొట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, రూపాయి బిల్లు ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలని కాదు, పర్సులో పెట్టుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి ఎక్కడైనా సరే ధనం దాచి చోటు పెట్టుకుంటే మాత్రం తిరుగుండదు. ఈ రూపాయి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖర్చు చేయకూడదు. మళ్ళీ కార్తీక మాసం వరకు కూడా మీ రూపాయి బిళ్ళ పనిచేస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రయత్నించండి.